అందరికీ నమస్కారం సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది ఆత్మపూర్ మండలం రామ స్వామి పల్లి విలేజ్ వన్ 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 టూ లో ఒక డూప్లికేట్ పోలీస్ వితౌట్ ఐడెంటిటీ కార్డ్ డ్యూటీ చేస్తున్నారు ఎలక్షన్ రోజు అంట సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది ఏం లేదు అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లా సంబంధించిన ఏఆర్పిసి వన్ జీరో టూ ఎయిట్ వన్ సెవెన్ ఈ తిరుమల వాసుని డ్యూటీగా చేశారు పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి వీడియోలో కూడా ఏ నే ఉన్నారు సో ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే ఫేక్ న్యూస్ సో దయచేసి దీన్ని అన్నీ సో వాళ్ళు వితౌట్ ఐడెంటిటీ కార్డ్ నేమ్ బ్యాచ్ అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాచ్ ఏది అది కొద్దిగా డామేజ్ అయిన వల్ల